హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ పద్నాలుగున హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సార్, అసలు అల్లు అర్జున్ గారి విషయంలో రేవంత్ రెడ్డి టార్గెట్ చేశాడు అనే రకంగా పలు రకాల వ్యాఖ్యలు కొంతమంది దగ్గర నుంచి వినిపిస్తూ ఉన్నాయి.
అయితే ఆ కుటుంబానికి చాలా తీవ్ర నష్టం జరిగింది. దీని మీద కూడా రకరకాల వ్యాఖ్యానాలు వినపడినాయి.
అంత పెద్ద నేషనల్ అవార్డు తీసుకొచ్చాడు, నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తి అయితే అరెస్ట్ చేయకూడదా అని నా పాయింట్.
అప్పుడే
అంటే ఏదైనా తప్పు తప్పే కదా సార్. ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో మనం అసలు రేవంత్ రెడ్డి గారి స్టాండ్ని ఎలా చూడాలి సార్?
రేవంత్ రెడ్డి గారు కరెక్ట్గానే చేశాడు.
ఇప్పుడు ఈ దెబ్బతో అసలు ఇంకా మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి వార్ మొత్తం సమసిపోయినట్టేనంటారా?
సినిమా పిచ్చోళ్ళు మాట్లాడుకుంటున్నారు తప్ప తెలంగాణ సమాజం దీని గురించి అలా మాట్లాడుకోవట్లేదు.
Welcome to Aadhan, నేను హరిత. అల్లు అర్జున్ అరెస్టుపై అనేక రకాల విమర్శలు, అనేక రకాల వ్యాఖ్యానాలు, రకరకాల స్పందనలు వినపడుతున్నాయి. అయితే వీటి వెనక దాగున్న అసలు కోణాలు ఏంటి అనేది ప్రముఖ senior political analyst Adusumilli Srinivas గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు అల్లు అర్జున్ గారి విషయంలో రేవంత్ రెడ్డి టార్గెట్ చేశాడు అనే రకంగా పలు రకాల వ్యాఖ్యలు కొంతమంది దగ్గర నుంచి వినిపిస్తూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి అసలు రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ గారికి సంబంధం ఉందంటారా? అంటే ఇక పర్టికులర్గా టార్గెట్ చేయాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఏంటి?
అలా ఏమనుకోవట్లేదండి నేను. ఎలాగంటే రేవంత్ రెడ్డి గారు ఆయన క్యారెక్టరు, ఆయన విధానం ఏంటనేటువంటి, యాటిట్యూడ్ ఏంటనేటువంటిది మనం ఒకసారి చూస్తే, అలాగే అల్లు అర్జున్ ఆయన విధానాలు ఏంటని చూసుకుంటే, ఇప్పుడు అక్కడ జరిగిన సంఘటన దుర్ఘటన దురదృష్టకరం అండి. ఏంటంటే ఓ థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగి ఒక ఆవిడ చనిపోయింది. వాళ్ళ అబ్బాయికి ఏమో ఇంకా హాస్పిటల్లో ఉన్నాడు. రకరకాల వార్తలు వినపడుతున్నాయి. మరి రికవర్ అయ్యాడో లేదో తెలియట్లా,
కోమాలో ఉన్నాడు అంటున్నారు.
కోమాలో ఉన్నాడు అంటున్నారు. ఇది ఉంది పరిస్థితి. అయితే ఆ కుటుంబానికి చాలా తీవ్ర నష్టం జరిగింది. దీని మీద కూడా రకరకాల వ్యాఖ్యానాలు వినపడినాయండి. నరం లేని నాలుక ఏమన్నా మాట్లాడద్దు అన్నట్టుగా ఈ ఈ సమస్యని వ్యాఖ్యానించడానికి, దీని మీద తీర్పు చెప్పడానికి మనం ఎవరమండి? ఎవరి కోణంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సమాజం రకరకాల పలు పలు రకాల వ్యక్తులు ఉంటారు. వాళ్ళ మనస్తత్వాలకి, వాళ్ళ యాటిట్యూడ్కి, లేకపోతే వాళ్ళ ఆలోచన విధానం ఒక్కొక్క ఎవరు మాట్లాడినా కరెక్ట్ అనిపిస్తుంది, ఏం మాట్లాడినా కూడా తప్పు అనిపిస్తుంది. ఇక్కడ ధర్మ సంకటం అన్నమాట. ఏం ఏం మాట్లాడాలన్నా ఇప్పుడు ఒక సినిమా, వాళ్ళ ఇంట్లో పిల్లోడు, ఆ పిల్లోడికి ఆ హీరో అంటే అభిమానం, పిచ్చి అనుకోండి, పోనీ క్రేజ్. ఆ సినిమాకి తీసుకెళ్ళమని వాళ్ళ నాన్న అడిగాడు. వాళ్ళు ఏం చేశారు, ధరల ధర ఎక్కువైనా సరే పెట్టుకుని ఆ ఫ్యామిలీ అంతా సినిమాకి వెళ్ళారు. అందులో తప్పేం లేదు కదా. అక్కడ వ్యాఖ్యానం ఏమొస్తుంది, నీకు మొదటి రోజే అంత జనం ఉంటారని తెలియదా, బుద్ధి లేదా, నీకు ఎందుకు తీసుకెళ్ళావని అడుగుతున్నారు కొంతమంది. అది నిజమే కదా. ఇప్పుడు ఒక వారం పోయిన తర్వాత లేదా నాలుగు రోజులు పోయిన తర్వాత వెళ్ళచ్చు, కానీ మొదటి రోజు చూడాలన్న క్రేజు దాన్ని ఎవడ ఆపలేడు. అదొక యాడ్, అదొక సెట్ అయిపోయి ఉంది. మేము కూడా ఇన్ని మాటలు మాట్లాడుతున్నాం, మేము చదువుకునేటప్పుడు పొద్దున్నే వెళ్ళిపోయి నిలబడి వాళ్ళం. నేను కృష్ణ గారి ఫేవరెట్ అండి. కృష్ణ గారి సినిమా వచ్చిందనుకో పొద్దున్నే వెళ్ళిపోయి గుమ్మగంట అదే టికెట్లు ఇచ్చేది. ఇప్పుడు ఇంకా చాలా బాగున్నాయి, బాక్స్ ఆఫీస్ అని పెట్టి అందంగా పెడుతున్నారు. అప్పుడు అలాగా చిన్న సంధిలాగా ఉండేది, అందులో ఊపిరి ఆడకుండా అక్కడే చచ్చిపోతే ఎవడ తొక్కక్కలేదు, ఊపిరి అక్కడే ఆడదండి. లేదా ఆ చిన్న కడగటాల్లో ఉండి చిన్న బొర్ర ఉండేది ఇలాగా, అందులో చెయ్యట్టు తీసుకోవాలి. సరే పొద్దున్నే తో తోపుళ్ళాట ఉండకూడదని పదింటి సినిమా అనుకోండి, ఎనిమిదింటి వెళ్ళిపోయి నిలబడి ఉండి ఇలాగ నేను నిలబడితే కరెక్ట్గా టికెట్లు ఇచ్చే టైంకి వచ్చేసారు ఇంతంతలా ఉన్నవాళ్ళు, నా పక్క లాగేసేవారు. నేను పక్కకు పోయి చూసి ఆడికి ఐదు రూపాయలు ఇట్టు కొనుక్కుని టికెట్ బ్లాక్లో బ్లాక్లో ఇచ్చేవాడిని. బ్లాక్లో నువ్వు తీసి పెట్టరా బాబు ఆడికి నేను ఎలా సెట్ చేసుకున్నానంటే ఆడికి ఆ బ్లాక్ వాళ్ళు అలవాటు అయిపోతారు కదా. ప్రతిసారి మనం మార్నింగ్ షో రిలీజ్ మార్నింగ్ షోకి వెళ్ళిపోతే అక్కడ బ్లాక్ టికెట్లు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు సినిమాలు మారుతాయి కానీ వాళ్ళే బ్లాక్ అమ్మి వాళ్ళు వాళ్ళే ఉంటారు. థియేటర్లు పదో ఇరవై ఉంటాయి కదా, అక్కడ అలవాటు అయిపోయిన వాళ్ళు. కొన్నాళ్ళకి అలవాటు అయిపోయిన తర్వాత ఒరే బాబు నువ్వు ఈ ఐదు రూపాయలు తీసుకుని నాకు ఒక టికెట్ తీసి పెట్టరంటే ఆడు పెట్టుబడి పెట్టినట్టు అన్నమాట. మనం ఆడు రెండు టికెట్లు తీసుకుని ఒక టికెట్ నాకు ఇచ్చి ఇంకో టికెట్ అమ్ముకునేవాడు. ఆడికి లాభం, నాకు లాభం, నాకు నా చొక్కా చిరిగిపోకుండా తొక్కేయకుండా సినిమాకి వెళ్ళిపోయేవాడిని. అందరూ అలా ఉండరు కదా. ఇది సినిమా టికెట్ల కోసం కాదు ఇది తొక్కిలిసినట్టు. ఒక హీరో గారు ఆ సినిమాకి వచ్చాడు, విపరీతమైన క్రౌడ్ ఉంది. విపరీతమైన క్రౌడ్ ఉన్నప్పుడు ఆయన వచ్చాడు, వాళ్ళని ఉత్సాహపరచడానికి అతను గాల్లో చేతులు ఊపుండొచ్చు బయట కనిపించి. అందులో హీరో గారికి వీళ్ళు చచ్చిపోమని తొక్కిసలాట చేసుకోమని ఆ హీరో గారికి ఆ ఉద్దేశం ఉండదు. ఆ హీరో ఎవరైనా అనేక ఫంక్షన్స్ జరిగినాయి, ఆడియో ఫంక్షన్స్ జరిగినాయి, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు జరిగినాయి, రకరకాల ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి దుర్ఘటనలు అప్పుడప్పుడు పలసపలసగా జరిగినాయి. ఆ ఫంక్షన్కి వచ్చి ఇంటికి వెళ్ళేటప్పుడు అత్యుత్సాహంతో ప్రమాదాలు జరిగి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఫ్లెక్సీలు కడుతుంటే కరెంట్ షాక్ కొట్టి తగిలిపోయిన వాళ్ళు తగిలిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇలా చాలా దుర్ఘటనలు జరిగినాయి. అనేక కార్యక్రమాల్లో తొక్కిసలాటలు జరుగుతుంటాయి, కుంభమేళాలు జరుగుతాయి, పుష్కరాలు జరుగుతాయి, రకరకాల కార్యక్రమాల్లో రాజకీయ పార్టీలు మీటింగులు జరుగుతూ ఉంటాయి. అప్పుడు తొక్కిసలాట జరిగి చనిపోతూ ఉంటారు. చాలామంది చనిపోయారు కదండి గతంలో.
చనిపోయారు, గతంలో కూడా చనిపోయారు. కానీ ఎప్పుడు లేని వివాదం ఇప్పుడే చెలరేగింది సార్.
ఇప్పుడు ఇలా చనిపోయేటప్పటికి ఇది ఎందుకో అలాగా రేజ్ అయిపోయింది. ఆ థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయరు, పోలీసులు చట్టం తన పని తాను చేసుకుంటున్నటువంటి దాంట్లో లేకపోతే వాళ్ళ మీదకి వస్తుంది, వాళ్ళని విమర్శిస్తాం. ఇదే మాటలు వాళ్ళు అంటాం, ఏమైనా బుద్ధి లేదా మీకు, అంత జరుగుతుంటే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని తిడతాం. అలాగే థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేశారు, వీళ్ళ మీద కూడా కేసు నమోదైంది.
కేసు నమోదైన తర్వాత పక్కన పడలేరు కదా. నమోదైన కేసు ఉంటే దాన్ని ఏం చేశారని అడుగుతారు అలా హైయర్ ఆఫీషియల్స్. అలాగే అరెస్ట్కి వెళ్ళారు. ఒక సెలబ్రిటీని అరెస్ట్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. చేయొచ్చా చేయకూడదా, చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయి, ఇలాంటివన్నీ చేసుకునే ఉంటారు. అలాగే ఆయన దగ్గరికి వెళ్ళారు, అరెస్ట్ చేశారు. ఊహించింది ఏంటంటే టక్మని రిమాండ్ పడిపోయింది. వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు అనుకుంటున్నాను నేను. లేదా ఈ కేసు నమోదైనప్పుడు ముందస్తుకి వెళ్ళొచ్చు, వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్ళొచ్చు, లేదా బెయిల్ కోసం ప్రయత్నాలు చేయొచ్చు, లేకపోతే రాజీ ప్రయత్నాలు చేయొచ్చు. ఆ చనిపోయిన వాళ్ళు పరామర్శించి ఆ కుటుంబాన్ని, అలాగే ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళి ఆ హీరో గారు వెళ్ళి పరామర్శ చేసి వాళ్ళకి భరోసా ఇచ్చి ప్రజల్లో ఉన్న ఆగ్రహాన్ని కొంత చల్లార్చొచ్చు. ప్రజల్లో ఆగ్రహం ఎప్పుడు ఉంది అందరికీ. ఆ హీరో గారు బయటకు రావడం ఎందుకు, ఇంకో ఇంకో థియేటర్ ఖాళీగా ఉన్న థియేటర్కి వెళ్ళొచ్చు కదా అని అతని మీద కూడా విమర్శలు వచ్చినాయి. ఒక దుర్ఘటన జరిగినప్పుడు ఆ చనిపోయిన చనిపోయింది కాబట్టి మనిషి మనుషులు అప్పటి వరకు వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం విమర్శిస్తారు. ఇప్పుడు ఏమైంది, ఎప్పుడైతే అతను అరెస్ట్ అయ్యాడో ఈ వచ్చినాయి బయటికి, ఎప్పుడు ఎన్నాళ్ళుగా జరిగినాయి కదా, ఇది అప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయరు, మూలన కూర్చోరా ముడ్డు మీద తొంతో మూల కూర్చోరా అని చెప్పిన రామ్ గోపాల్ వర్మ కూడా బయటకు వచ్చి ట్వీట్ పెట్టేసాడు. ఇప్పుడు వాళ్ళందరికీ ఛాన్స్ వచ్చేసింది అనమాట మళ్ళీ. అప్పుడు జరిగినాయి ఇప్పుడు జరిగినాయి ఇలాంటివన్నీ మాట్లాడుతూ మొదలెట్టాడు. సహజంగానే అతను రిమాండ్ పడింది, దాని నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత విపరీతమైన పరామర్శ చేస్తున్నారు. ఇది అతిగా కనిపిస్తూ ఉంది. సినిమా ఇండస్ట్రీ పరిశ్రమలో వాళ్ళకి అత్యంత సన్నిహితుడై ఉండొచ్చు, వివాదరహితులై ఉండొచ్చు, వాళ్ళందరికీ ఆత్మీయులై ఉండొచ్చు. డెఫినెట్గా అల్లు అరవింద్ గారు అంటే అందరికీ ప్రేమ, గౌరవం, మర్యాద ఉంటుంది. మాకు కూడా ఆయన సాఫ్ట్ కార్నర్ ఉంటుంది ఆయన మీద. కానీ ఈ పరామర్శల వెల్లువ అది మళ్ళీ విమర్శకు దారితీస్తుంది. ఆ అవకాశం ఎందుకు ఇవ్వాలి?
అంటే ఆ పరామర్శలు అంటే సార్, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎవరు వచ్చి పలకరించింది లేదు.
అదే మరి ఇలాంటి ప్రశ్నలు వస్తాయి, మరి ఇలాంటి ఇలాంటివన్నీ వస్తాయండి.
అంటే మనలో మనమాట ఇది ఎవరు పలకరించింది లేదు. ఇప్పుడు సడన్గా సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా కూడా ఒకదాని తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చాలా పెద్ద ఎత్తునే అల్లు అర్జున్ గారి ఇంటి దగ్గర సమావేశం అయినట్టే, అసలు ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టే వచ్చి ధైర్యం చెప్తున్నారు. అసలు అంత జరగడానికి ఏముందని అక్కడ అన్నిసార్లు అంతమంది వెళ్తున్నారు, నాకు అర్థం కాలేదు సార్.
మీకు ఇదే విమర్శకు తావివ్వటం అంటే ఇప్పుడు ఒకళ్ళని చూసి ఒకళ్ళు వాళ్ళు వెళ్ళారు, మనం వెళ్ళకపోతే బాగు, పెద్ద నిర్మాత కదా అది, నిర్మాణ సంస్థ మా ఆ ప్రొడక్షన్ హౌస్ నుంచి సినిమాలు చాలా తీస్తూ ఉంటారు, వాళ్ళతో ఏ అవసరం వస్తుందో, లేకపోతే వాళ్ళ సినిమాలు అవకాశం, ఇది అవసరం అండి ఏదన్నా సరే. అందులో ఆయన పరామర్శ చేయడానికి వచ్చిన వాళ్ళు తొంభై శాతం మందికి బలిగా ఇంద్ర అనుకున్న వాళ్ళు ఉంటారు, తెలుసా మీకు?
కానీ పైకి పలకరిస్తారంట.
పైకే పైకి వాళ్ళకి ఇస్తారు, నవ్వుతూ మాట్లాడతారు. ఇదంతా కూడా కాగితం పువ్వులు ఇవన్నీ.
మాస్కులు అన్నమాట. మీరు అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. ఆయన ఆయన కనీసం స్వానుభవ అరెస్ట్ అయినాడు ఇది తప్పురా బాబు అన్న వాళ్ళు కొంతమంది మాట్లాడారులేండి. ఆయన చలపతిరావు గారు అబ్బాయి రవి ఇలాంటి వాళ్ళు కొంతమంది బాగానే మాట్లాడారు. అశ్విని దత్ గారు, కెఎస్ రామారావు గారు ఇలాంటి వాళ్ళు అందరూ బాగానే పాల్గొన్నారు, చేశారు. చంద్రబాబు నాయుడు గారికి బ బన్నీతో అవి పోల్చాల్సిన అవసరం లేదు. అది రాజకీయం, ఇదేమో అనుకోకుండా జరిగిన దుర్ఘటన. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేసాడు అన్నట్టుగా మాటలు వస్తున్నాయి. ఆయనకు టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంటుంది? దానికి ఏం చూపిస్తున్నారంటే ఆ సక్సెస్ మీట్ ఏదో జరిగినప్పుడు ఆ సి ఆ సీఎం ఆ నీళ్ళ బురగొక్కున్నాడు అతను, ఆ పేరు మర్చిపోయాడు.
ప్రీ రిలీజ్ ఈవెంట్లో పేరు మర్చిపోయాడు,
దాంతో పేరు మర్చిపోయి ఒకసారి గుర్తు చేద్దాం అనుకున్నాడేమో అంటున్నారు. అతని పేరు మర్చిపోయాడు కదా, అది గుర్తు చేద్దామని చేసాడేమో అంటున్నారు. అంత తీరిక కానీ అంత ఇది పగపట్టాల్సిన అవసరం కానీ ఏముంటుంది అంటాను నేను ఆ స్థాయిలో. ఇది అనుకోకుండా కేసు నమోదైన తర్వాత ప్రభుత్వం మీద కూడా విమర్శలు వస్తున్నాయి. మీరు అతను సెలబ్రిటీ కాబట్టి వదిలేశారా, థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయడం, ఇతను ఎందుకు అరెస్ట్ చేయలేదు అనేటువంటి విమర్శలు వస్తాయి.
ఇక్కడ ఇంకో కోణం వినపడుతుంది సార్. జాతీయ అవార్డు గ్రహీత, అంత పెద్ద నేషనల్ అవార్డు తీసుకొచ్చాడు తెలంగాణకి, తెలంగాణ నుంచి వెళ్ళిన హీరోగా. అలాగే ఇక్కడ నేషనల్ అవార్డు తీసుకున్న వ్యక్తి అయితే అరెస్ట్ చేయకూడదా అని నా పాయింట్.
అప్పుడు
అంటే ఏదైనా తప్పు తప్పే కదా సార్.
అప్పుడు అంటే ఇక్కడ సమస్య ఎక్కడ అవుతుంది? అతను ఏం తప్పు చేయడు అంటున్నారు కదా, అతను తప్పు ఏముంది, ఎంతవరకు అతను బాధ్యుడు అనటానికి వాదనకి బలం ఉంది, అతను కూడా బాధ్యత ఉంది కదా అన్న వాదనకి బలం ఉంది.
అతనేం తప్పు చేశాడు అంటున్నారు.
ఇక్కడ ఇదే ధర్మ సంకటం, ఇది యక్ష ప్రశ్నలు అంటే ఇవన్నీ దీనికి సమాధానం ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదో చెప్పలేం. ఇక్కడ బన్నీని సమర్థించటము తప్పే అనిపిస్తుంది, అతన్ని వ్యతిరేకించడం కూడా తప్పే అనిపిస్తుంది. అలాగే ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చర్యల్ని మనం విమర్శించారు. కానీ ఇక్కడ మీకు ఒకటి మీరు గమనించాల్సింది ఏంటంటే, వ్యవస్థ ఆగమేఘాల మీద ఇతనికి క్వాష్ పిటిషన్ వేసారు వీళ్ళు, దాంట్లో బెయిల్ ఇచ్చారు వాళ్ళు వెరైటీగా. కానీ మన న్యాయ వ్యవస్థను మనం ఏం అనలేము. మనం ఏంటంటే మొఖమే కొడేస్తారు వాళ్ళు, మూతి మీద కొడతారు ఏంటండి. అందుచేత ఇది కొన్ని విచిత్రంగా ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు, మీరు ఇందాక చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావన తెచ్చారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయన మీద అవినీతి ఆరోపణ చేసి స్కిల్ డెవలప్మెంట్ మీద కేసు పెట్టారు. కేసు పెట్టకుండా నోటీస్ ఇవ్వకుండా రాత్రి రమ్మంటున్నారండి మిమ్మల్ని తీసుకుపోయారు. ఆ రాత్రి అంతా వైద్య పరీక్షలో ఇలాంటివన్నీ చేసేసి పొద్దున్నే కోర్టుకు పెట్టారు. కోర్టులో కూడా ఏమన్నారు జడ్జి గారు, మీరు చాలా మంచివాడండి, అంత గొప్పవారు మీరు, మీరు చేసి ఉండరు, మీరు అదే పడకండి, ఇలాంటి స్వాతంత్ర వాక్యాలు చెప్తుంటే మొహం వదిలేస్తుందేమో అనుకున్నాను నేను. అంటే రిమాండ్ వేసేసింది. అది అయిపోయిన తర్వాత జైలు నుంచి నాకు దోమలు కుట్టేస్తున్నాయి బాబు, ఏసీ లేదు ఏనండి, ఏ నీళ్ళు ఇవ్వట్లేదండి బాబు అని చెప్తే, అలాగే అండి ఇవ్వండి అని చెప్పి మళ్ళీ మళ్ళీ రిమాండ్ పొడిగిచ్చేసారు, బెయిల్ ఇమ్మంటే, ఇలా రకరకాలు చేశారు. కానీ ఇక్కడ ఈ కేసులో అల్లు అర్జున్ గారికి అన్యాయం ఏం జరగలేదండి. ఆగమేఘాల మీద ఎట్టి రకరకాల న్యాయ వ్యవస్థ ఇలా కదిలి ఇచ్చేసింది దానికి. ఆయనకే నష్టం జరగలా, ఆయన ఇమేజ్ అమాంతం పెరిగింది చూసారా. మరి ఇక్కడ ఎందుకు బాధపడుతున్నారో అర్థం అవ్వట్లేదు ఎవరు అండి.
మరి పరామర్శలకి ఎందుకు వస్తున్నట్టు?
ఈ పరామర్శలే చేయట్లేదు, భలేగా వచ్చిందని ఈర్ష్యపడాలా. అసలు సడన్గా ఒకసారి పాపులర్ అయిపోయాడండి, ఇంకా పాపులారిటీ వచ్చిందండి. ఆల్రెడీ పాపులర్ స్టార్ అయినా ఐకాన్ స్టార్ అయినా కానీ ఇంకా పాపులారిటీ వచ్చిందని సంతోషపడాలి. సరే ఆ సంబరాలు చేసుకుంటున్నారు, అది వేరే కదా. ఇక్కడ ఈ ఈ ఇక్కడ నేరేళ్ళ సారథి గారని ఒక ఆవిడ పరామర్శకి వెళ్ళారు, అబ్బాయిని చూడటానికి వెళ్ళారు హాస్పిటల్కి.
మరి ఇక్కడ
ఆవిడ అన్న దాంట్లో వాల్యుబుల్ పాయింట్ ఒకటి ఉంది. ఇంతమంది ఈ ఈ కేసులో ఆయన అన్యాయంగా అరెస్ట్ చేశారా, న్యాయంగా అరెస్ట్ చేసి చట్టం తన పందాన్ని చేసుకుందా పక్కన పెడితే, చట్టం అతని కేసు నమోదైంది కాబట్టి ఆ చట్టం తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు, చట్ట ప్రకారం అతను బెయిల్ వచ్చేసింది. ఇంతమంది ఇలా పరి పరామర్శ చేస్తున్నారు కదా, అతనికి ఇచ్చిన విలువ, ఒక కుటుంబంలో ఒక ప్రాణం కోల్పోయారు, ఒక వ్యక్తి అనారోగ్యంతో ఒక బాలుడు హాస్పిటల్లో ఉన్నాడు, అతని దగ్గరికి పరామర్శ మీకు రావడానికి చేతులు రాలేదా, ఒక ఒక నోరు రాలేదా మీకు ఒక మంచి స్వాంతన వాక్యం పలకడానికి, మీరు ఎందుకు పరామర్శ చేయలేదు అనేటువంటి మాట వినపడతా ఉంది. వాల్యుబుల్ పాయింట్ ఇది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా చాలా ఓపెన్గా అవుట్ స్పోకెన్గా మాట్లాడి ఒక కాన్క్లేవ్లో ఏం చెప్పాడంటే, ఈయన ఏంది దేశం కోసం ఏం పోరాడలేదు కదా, ఆయన మీద చట్టం ఒక కేసు నమోదైంది, చట్టం తను బంధం చేసుకుంది, అతను డబ్బులు పెట్టి సినిమా తీసాడు, తను డబ్బులు వచ్చినాయి, డబ్బుల కోసం చేశారు, డబ్బులు వచ్చినాయి, అక్కడ ఒక దుర్ఘటన జరిగింది, దానికి బాధ్యుడిగా ఆయన చేశారు, కేసు నమోదైంది కాబట్టి అరెస్ట్ చేసాం అంతే తప్ప ఇందులో పెద్ద కక్ష సాధింపు లేకపోతే పనిగట్టుకుని టార్గెట్ చేయటం ఏముంటుందని చెప్పి చాలా సింపుల్గా చెప్పాడు ఆయన.
సార్ ఇక్కడ ఏమవుతుందంటే సార్, రేవంత్ రెడ్డి గారు యాక్షన్ తీసుకున్నా తీసుకున్నారంటున్నారు, తీసుకోకపోయినా తీసుకోలేదంటారు.
డెఫినెట్గా చివాట్లు చెప్తే అప్పుడు తప్పదండి ఆ బాధ్యతగా ఉన్న దాంట్లో.
ఇప్పుడు ఇలాంటి నేపథ్యంలో మనం అసలు రేవంత్ రెడ్డి గారి స్టాండ్ని ఎలా చూడాలి సార్?
రేవంత్ రెడ్డి గారు కరెక్ట్గానే చేశాడు. అయితే అది కక్ష సాధించాడు అని అనుకుంటే మనం ఏం చేయలేం. కానీ ఈ మధ్యలో ఇంకో దరిద్రం ఏంటంటే, దరిద్ర దామోదర సంజీవ్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఎంటర్ అయ్యారు ఇందులో. వాళ్ళు అడుగు పెట్టారంటే మీకు పచ్చని చెట్లు ఉన్నాయంటే సరసరసమైన గ్రాఫిక్స్లో మాడిపోయినట్టు మాడిపోతాయి. వాళ్ళు అడుగు పెట్టారంటే, వాళ్ళు చెయ్యి వేసారంటే వాళ్ళు మటాష్ అయిపోతారు. వాళ్ళ టైం బాగాలేదు ఇప్పుడు. ఆ దరిద్రం ఉన్నప్పుడు వాళ్ళు కూడా మసిపుట్లాంటి వాళ్ళు అండి, వాళ్ళు వాళ్ళు ముట్టుకుంటే మసి అంటుకుపోద్ది. పొరపాటున ఇతను అల్లు అర్జున్ తన సినిమా తను చేసుకుంటున్నాడు, హ్యాపీగా మంచి పేరు వచ్చింది, బాగా యాక్ట్ చేస్తున్నాడు, అతనికి ఒక రకంగా పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. అలాంటి వాడు వాళ్ళ వాళ్ళు ఎవరో ఎలక్షన్ ఉంటే వాళ్ళకి పని ఏంటంటారు అతనికి అక్కడికి. పోనీ అతను ఏదైనా పార్టీ గట్రా అభిమానం ఏం లేదు కదా, తన పని తను చేసుకోకుండా వాళ్ళకి వెళ్ళాడు అక్కడికి. అక్కడ కేసు పెట్టారు.
అక్కడక్కడ కేసు కట్టారు కదా ఎలక్షన్ అప్పుడు, ఎలక్షన్ కమిషన్ పెట్టింది అది.
అక్కడ ఎలక్షన్స్ టైం. హ్మ్. హ్మ్.
అది అది అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఇది వచ్చింది. అంటే ఇది కారణం ఏంటి? ఇతను ఆ వైసీపీ వాళ్ళని తగిలించుకోవటం వల్ల వచ్చింది. అది తెలుసుకుని ఏం చేయాలంటే, ఇప్పుడు మనకే ఏదైనా స్మెల్ వస్తుంది అనుకోండి, లేకపోతే ఎలక చచ్చిపోయి వాసన వస్తున్న గదిలోకి వెళ్తాం మానేస్తాం, ఆ ఎలక తీసేసి దాకా. అలాగే వీళ్ళ దరి వీళ్ళ దరిద్రం ఉన్నప్పుడు వాళ్ళు దూరంగా ఉండాలి.
<laughs>
మళ్ళీ వాళ్ళు కొంచెం శుభ్రంగా అయిన తర్వాత, క్లీన్ అయిన తర్వాత వాళ్ళు మంచోళ్ళని పేరు తెచ్చుకున్న తర్వాత వాళ్ళతో ఉండొచ్చు.
ఇక్కడ అల్లు అర్జున్ గారు ఆహ్, వాళ్ళతో వాళ్ళతో టై అప్ అయ్యి ఏదో ప్రమోషన్ వైస్‌గా టై అప్ అయినట్టు అనిపిస్తుంది సార్. అల్లు అర్జున్ అదే 'పుష్ప టూ' సినిమా సందర్భంగా ప్రమోషన్స్‌లో భాగంగా చేద్దాం అనుకున్నట్టున్నారు. అది రివర్స్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఇక్కడ.
వాళ్ళు ఏం చేశారంటే వైసీపీ వాళ్ళు సినిమాలో లేని డైలాగులు కూడా ఉన్నట్టుగా ప్రచారం చేశారు.
హ్మ్.
ఆ మెగా ఫ్యామిలీ మధ్య విభేదాలు ఉన్నాయని రకరకాలుగా. అప్పుడు వాళ్ళకి పవన్ కళ్యాణ్ వాళ్ళకి పవన్ కళ్యాణ్ మీద దెబ్బ తగిలింది జనసేన మీద.
ఆ! వాడికి నేనే బాసు. హ్మ్.
ఇతను ఏదో బన్నీని మన వైపు లాక్కుని అతని మీద ఆయుధం కింద ప్రయోగిద్దాం అన్నట్టుగా ఏదో ట్రై చేశారు. ఆదిలోనే అది దెబ్బతిన్నది. అలాంటి ప్రయత్నాలు ఏం చేసినా ఇప్పుడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ప్రభ వెలుగుతూ ఉంది. ఇప్పుడు ఒక సూర్యుడి ముందు దివిటీ పెట్టకూడదండి, అర్థమైందా?
హ్మ్.
దివిటీ కనపడుద్ది, కారు చీకట్లో దివిటీ బోడంత కాంతి ఇస్తుంది. ఈ గదిలో చీకటిగా ఉందనుకోండి, ఒక చిన్న టార్చ్ లైట్ అయితే బ్రహ్మాండమైన వెలుగు వస్తుంది. కానీ సూర్యుడి ముందు అత్త ఏముంటుంది?
హ్మ్.
అతను ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నాడు, ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు గెలిచాడు, ప్రజల ఆమోదం పొందాడు. జ పవన్ కళ్యాణ్ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తుమ్మ జిగిరి పెట్టి అంటించేసుకున్నారు వాళ్ళిద్దరు ఉన్నాయి ఏంటండి. అలాంటి పరిస్థితిలో వీళ్ళు ఈ టైపు చేశారనుకోండి ఆ వైసీపీ వాళ్ళు, అది వీళ్ళు గమనించాలి. మా వాళ్ళకి సంబంధం లేదురా బాబు అని చెప్పాలి. అనుకుంటే అనుకుని లే మనకేరో పనికొస్తుంది అనుకుంటున్నారేమో మరి తెలియదు. అది కొంత మైనస్ అవుద్ది. మెగా అభిమానులందరూ ఒకే తాటి మీద ఉంటే పుష్పకి డివైడ్ టాక్ తీసుకొచ్చారు. ఇది ఆ సినిమాల్లో దమ్ముంటే ఎవరా ఏం చేయలేరు.
హ్మ్.
ఏ ఎంతో కొంత డివైడ్ టాక్ కదా, ఆ సినిమాకి కలెక్షన్లు బాగానే వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళు ఎలా మొదలుపెట్టారు ఈ సినిమా వాళ్ళు, ఓవరాల్గా సినిమా వాళ్ళు వంద రోజులు ఆడి సినిమాలు ఇదివరకు సక్సెస్ అయితే పది వారాలు, పదిహేను వారాలు, పాతిక వారాలు అలాగ ఆడి దాన్ని వీళ్ళు ఏం చేశారంటే రోజుల్ని కుదించారు.
హ్మ్.
అంటే వంద రోజులు మేము ఎక్కడ ఆడిస్తాంలో బాబు సినిమా ప్రింట్లు అయ్యి అరిగిపోతాయని పది రోజుల్లో లాగేద్దామని చేశారు. అంటే రోజులు తగ్గించారు. రోజులు తగ్గించి ఒకేసారి వెయ్యి థియేటర్లు కట్టేసేసి లాగేస్తున్నారు. వంద రోజులు ఆడితే ఎన్ని థియేటర్లో ఎన్ని షోలు పడతాయో అన్నీ కూడా వారం రోజుల్లో కానిచ్చేస్తున్నారు వీళ్ళు. అంటే సమయాన్ని తగ్గించారు, ఆ సమయాన్ని ఆ రోజులు ఎన్ని తగ్గించారు. వీళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి ఏం చేశారంటే ఈ పది రోజుల్లోడు పది రోజుల్లోనూ వంద రూపాయల టికెట్ మీద వచ్చి డబ్బుల కంటే కూడా ఐదారు రోజు మూడు రోజుల్లోనే వెయ్యి రూపాయలు పెట్టి లాగేద్దాం అని మొదలెట్టారు. అది కూడా సక్సెస్ అవుతుంది. ఇప్పుడు సినిమా ఖాళీగా ఉంది, చాలా చోట్ల బుకింగ్స్ సగం ఫుల్ అయ్యి sixty percent occupation, forty percent occupation చాలా చోట్ల ఉంది. అది మీకు ఆన్లైన్ బుకింగ్లో తెలిసిపోతుంది. అసలు ఓపెన్ చేస్తే బుకింగ్ ఎంత అయింది, ఎంత ఖాళీ ఉందో తెలిసిపోతుంది.
హ్మ్.
అయినా వీళ్ళకి నష్టం లేదు, అయినా కలెక్షన్లు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఒక థియేటర్ ఫుల్ అయితే పదివేలు వస్తుంది అనుకోండి, సగమే అయినా ఐదు వేలు వస్తుంది, సగం అయితే ఐదు వేలు వస్తుంది. మామూలు రేట్ అయితే వంద నూట యాభై రూపాయల రేట్ అయితే వీళ్ళు ఏకంగా వెయ్యి రూపాయలు పెట్టారు కదా, పది మంది వస్తే చాలు వచ్చేస్తాయి, పదివేలు వచ్చేస్తాయి కదా.
హ్మ్. అవును.
అలాగ వాళ్ళు ఆ డబ్బు రికవర్ చేస్తారు. ఆ కలెక్షన్లు ఫేక్ అంటున్నారు, ఫేక్ కాదు, పర్ఫెక్ట్ కలెక్షన్సే. ఎందుకంటే వాళ్ళు అనుకున్న డబ్బులు రోజులు తగ్గించి థియేటర్లు పెంచి దాన్ని లెవెల్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు రేట్లు పెంచి ఆక్యుపేషన్ లేకపోయినా కానీ డబ్బులు వచ్చేలా ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళు చాలా తెలివైన ముదర కేసులు ఇవన్నీ మనకు తెలియక మనం ఊరికి ఆ కలెక్షన్ ఇదే అది మాట్లాడుకుంటాం.
<chuckles>
అంతవరకు వాళ్ళు ఓకే. కానీ భవిష్యత్తులో ఈ విభేదాలు అనేటువంటి మనసులు కలుషితం చేస్తాయండి. అది చాలా చూసుకోవాలి. ఎందుకంటే సినిమా అభిమానులుగా ఉండాలి, కుటుంబాల అభిమానులుగా, వ్యక్తుల అభిమానులుగా. మళ్ళీ ఆ కుటుంబంలో రెండు రకాలుగా ఉంటే అల్టిమేట్గా నష్టపోయేది వాళ్ళకే. ప్రజలు కాసేపు కాలక్షేపం కబుర్లు చెప్పుకుంటారు, కాసేపు మాట్లాడుకుంటారు, సినిమా బాగుంటే మళ్ళీ వెళ్ళిపోతారు. అందులో మీకు
నిన్న మరి ఇప్పుడు ఈ దెబ్బతో అసలు ఇంకా మెగా ఫ్యామిలీకి, అల్లు ఫ్యామిలీకి వార్ మొత్తం సమసిపోయినట్టేనంటారా?
ఖచ్చితంగానే వారు ఎందుకుంటుందండి, వాళ్ళు అయినోళ్ళు కదా.
హ్మ్.
ఇప్పుడు అల్లు అర్జున్ చిరంజీవి గారికి మేము మేనల్లుడు, అల్లు అర్జున్ అల్లు అరవింద్ గారు చిరంజీవి గారు బావమరిది, అల్లు రామలింగయ్య గారు అల్లు చిరంజీవి గారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా వాళ్ళందరూ కలిసిమెలిసి ఉంటారు. చిన్న చిన్న ఒక కుటుంబంలో ఉండమండి, అన్నా చెల్లి కూడా సంవత్సరాల తరబడి మాట్లాడుకుంటూ మానేస్తారు ఒక్కొక్క కుటుంబంలోనే. అచ్చేత అవన్నీ పట్టించుకోకలేదు. ఇప్పుడు ఊరికే ఇది పొలిటి పొలిటిసే పొలిటికల్గా చేస్తున్నారు. ఇది కొన్ని రాజకీయ పార్టీలు దీన్ని రాజకీయంగా ఉపయోగించుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దీనికి కారణం ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ కేసీఆర్ గారు వాళ్ళు, కేటీఆర్ గారు వాళ్ళు కూడా ఉంటుంది. రేవంత్ రెడ్డి మీద కోపం ఉంటుంది, ఏది దొరికితే దాన్ని వాడదామని చూస్తారు.
హ్మ్.
మీకు సముద్రంలో పడిపోడు, గోదట్లో పడిపోవడం అనుకోండి, వాడికి ఏది దొరికితే అది పట్టేసుకుందాం అనుకుంటాడు. అందు మీద పాములు ఉన్నా కానీ పట్టుకుంటాడు కర్రల్లో, ఆ పాము కరిచినా పర్లేదురా బాబు ఏదో రకంగా ఒడ్డుకుపోదామని. అలాగా ఇతను వాడదామని చూసారు ఈ ఇన్సిడెంట్. జగన్ రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ఏదో రకంగా అతను కూడా కొంత దూకుడికి వెళ్తాడు.
హ్మ్.
ఎందుకంటే అతను నైజం దూకుడు, అతను కలిసి వచ్చిన దూకుడు. అలాగని చెప్పేసి అతను రేవంత్ రెడ్డి గారి వ్యవహారం చూడండి మీరు, ఆయన రాజకీయ పార్టీ టీడీపీలో ఉన్నాడు ఛానల్లో. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు లేడు అందులో. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే జాయిన్ అయ్యాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అతను ఇండివిజువల్గా ఎమ్మెల్సీగా నెగ్గి టీడీపీలోకి వచ్చాడు. తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యాడు. అందులో ఆ పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు చాలా మర్యాదగా ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి నేను బయటకు వెళ్ళిపోతున్నానండి అని చెప్పాడు. ఆనాటి నుంచి ఆ నాయకుడిని ఎప్పుడో ఒక మాట అన్నాడా? అంటే క్యారెక్టర్ మీరు తెలుసుకోవాలంటే ఆ పార్టీలో పనిచేసినందుకు ఆ నాయకుడి పట్ల చాలా గౌరవంగా మర్యాదగా వదిలి వచ్చిన ఆ నాయకుడి పట్ల చాలా మర్యాదగా ఉన్నాడు.
హ్మ్.
ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అది ఆయన వ్యక్తిత్వాన్ని పెంచుతుంది. అర్థమైందండి? దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళ క్యారెక్టర్ ఎలాంటిది అనేటువంటిది. అతను ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన మా పీసీసీ పగ్గాలు చేపట్టిన నాడే నేనేం చెప్పానంటే, అప్పటికి కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటే కనీసం మీడియా వాళ్ళు ఎవరు పిలిచి వాళ్ళతో మాట్లాడట్లేదు, మీడియా స్పేస్ లేదు, మీలాంటి వాళ్ళు కూడా ఇంటర్వ్యూ చేయట్లేదు వాళ్ళు ఎవరినైనా, కాంగ్రెస్ వాళ్ళు పట్టించుకోవట్లేదు ఎవరన్నా. అలాంటి రోజుల్లో నేను కాంగ్రెస్ గురించి రాశాను, మాట్లాడాను. రేవంత్ రెడ్డి గారు డెఫినెట్గా ఆయన ఒక స్థానానికి వెళ్తాడని. ఎందుకంటే ఇంద్రవల్లి సభ ఒకటి చేశారు వాళ్ళు, సీతక్క ఆదివాసీ సభ ఒకటి చేశారు, సూపర్ సక్సెస్ చేశారు అక్కడ. అది మీరు చూసిన తర్వాత డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. అధిష్టానం కోఆపరేట్ చేసి అతను ఫ్రీ హ్యాండ్ ఇస్తే కనుక డెఫినెట్గా ఈయన ఒడ్డు తీసుకెళ్తాడు. తెలంగాణ సమాజం కూడా మార్పు ఉంటుంది. తెలంగాణ తెచ్చిన వాళ్ళకి రెండుసార్లు ఇచ్చాం, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కి ఇవ్వాలనుకుంటారు, అలా ఇచ్చారు. అలాగే అన్నీ కలిసి వచ్చినాయి ఆయనకి, ఏకతాటి మీద నడిపించుకోగలిగాడు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదన్నట్టు చెప్పుకోగలిగాడు. అటువంటి అతను చిన్న చిన్న విషయాల్లో దొరికిపోయి చిన్న చిన్న విషయాల్లో చెడ్డపేరు ఎందుకు తెచ్చుకుంటాడు? అతని ముందు పెద్ద లక్ష్యాలు ఉన్నాయి. హైడ్రా అని తీసుకొచ్చాడు. అది డెఫినెట్గా హైడ్రా అనేటువంటి చాలా మంచి కార్యక్రమం, వాళ్ళు కూల్చివేతలు అయినాయి. కానీ ప్రజలు నిర్మించడాన్ని ఇష్టపడతారు కానీ కూల్చడాన్ని ఇష్టపడరు. మీరు మీ
ఇప్పుడు ఈ హైడ్రా తాకిడి బాలకృష్ణని, జానారెడ్డి గారిని కూడా తాకినట్టుంది సార్.
అది హైడ్రా కాదండి, అది ఫ్లైఓవర్లో ఆ డెవలప్మెంట్లో భాగంగా బాలకృష్ణ గారి విషయంలో ఇదే వెబ్సైట్లో రాస్తున్నారు కానీ బాలకృష్ణ గారికి చెప్పి తీసుకుంటాను తీసుకోండి అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళు ఎందుకు కట్టుకుంటారండి? వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. అడ్డగోలుగా నాది మీరు ఎలా తాగుతారు అని ఓవర్ యాక్షన్ చేస్తే తాగు తాగి చూపిస్తారు, వాళ్ళు తెలుసు.
ఉమ్.
పద్ధతిగా అడిగారు, తీసుకోండి అని చెప్పాడు. వాళ్ళు ఎందుకు వద్దంటారు? ఆల్రెడీ ఆయన కొత్తలు కట్టుకుంటున్నాడు, అది అసలు వివాదమే లేదు.
ఉమ్.
బాలకృష్ణ గారికి ఏమంటే మీకు ఇలాగ మార్కింగ్ వేస్తున్నాం, డెవలప్మెంట్ రోడ్ల విస్తరణలో భాగంగా ఇది కావాలన్నారు, తీసుకోండి, సింపుల్. అది నాకు తెలిసిన విషయం.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్చారు కదా, ఎన్ కన్వెన్షన్ నాగార్జున గారి గురించి ఎవరైతే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూల్చిన దాన్ని విమర్శ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అప్పుడు మాట్లాడారు ఉద్యమం సమయంలో. తర్వాత సైలెంట్ అయిపోయారు. తర్వాత ఈయన కూల్చే రాగానే కూల్చేసాడు. అది కొంచెం విమర్శలు తావిచ్చింది, అలా కూల్చేయాలంట సమయం ఇవ్వకుండానే. సమయం ఇచ్చని జాగ్రత్తగా చూసుకుని కోర్టులు కట్ట తెచ్చుకుని స్టే తెచ్చుకుని అప్పుడు దాకా ఆగుతారు వాళ్ళు. కూల్చాలనుకున్నాడు, కూల్చాడు, ఒక ఇమేజ్ పెంచుకోవాలనుకున్నాడు. అలాగే కొన్ని కూల్చారు, అది రివర్స్ అవుతుంది, ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది, ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు మాట మార్చేసారు వాళ్ళని. అబ్బాయి నివాస స్థలాల జోలికి వెళ్ళం, పబ్లిక్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళ జోలికి వెళ్ళమని చెప్పేశారు. మార్చుకుంటారు.
ఉమ్.
అయితే ఆయన దూకుడుగా ఉన్నాడు డెఫినెట్గా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని మిగతా ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసినట్టుగా ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ డిఫరెంట్గా ఉంటుంది అనేటువంటి చెప్పాలనుకున్నాడు. తెలుగు సినిమా పరిశ్రమ కూడా వాళ్ళు ఒకసారి వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు సింహావలోకనం చేసుకోవాలి, వాళ్ళు వాళ్ళు ఆలోచించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీని ఏ రకంగా మడతలు పెట్టేసాడో చూడాలి. కేసీఆర్ గారు సా పూర్తిగా సహకరించాడు వాళ్ళకి. ఆ సహకరించడం వెనకాల ఏముందో చూసుకోవాలి. అంటే ఆయన ఊరికనే సహకరించలేదు, వాళ్ళని షార్ట్ని మెడ మెడ తిరిగిపోతాయని చెప్పి తర్వాత సహకరించాడు వాళ్ళకి.
హ్మ్.
ఏంటంటే జగన్మోహన్ డైరెక్ట్గా మీద పడిపోయాడు. థియేటర్ నన్ను ముఖ్యమంత్రి కింద గుర్తించలేదు, ఎంత పొడుగు ఉండాలి ఏంటి, నేను ఇంత పొట్టుగా ఉంటే మీకు నచ్చలేదా అని చెప్పి కోపం వచ్చింది అతనికి.
<chuckles>
మెగాస్టార్ని, సూపర్ స్టార్ని, రెబల్ స్టార్ని, ప్రపంచ స్థాయి డైరెక్టర్ రాజమౌళిని అందరినీ కూడా అక్కడెక్కడో దిగి నడిచి రమ్మన్నాడు.
హ్మ్.
అవి ఏం కనపడలేదు ఎవరికైనా, ఇతను టార్గెట్ చేయడంటారా? ఆ వాళ్ళు ఎందుకు లేకలేదు ఈ నోళ్ళన్నీ. జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ మడతెట్టేసినాడు, చిరంజీవి చేత బతిమాలించుకుని ఉన్నాడు మాట్లాడిన నోళ్ళు ఇవాళ మాట్లాడుతున్నట్టు ఆయనకి ఏ రకంగా సంబంధం?
హ్మ్.
ఆయన మా కృష్ణ గారు ఫేవరెట్, రేవంత్ రెడ్డి గారు ఆ రకంగా కూడా నాకు ఇష్టమే ఆయన అంటే ఏంటండి.
హ్మ్.
కాబట్టి దీన్ని ఇక్కడితో ముగించాలి, వివాదాలు పెట్టుకోక్కర్లేదు. ఎవరితో తప్పు ఎవరితో ఒప్పు అంటే అందరిది తప్పే, ఎవరిది తప్పు కాదు అనేటువంటిది వస్తుంది రిజల్ట్.
మరి ఈ అంశమే అసలు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం మీద ప్రభుత్వానికి ఏమైనా వ్యతిరేకత ఏర్పడుతుందంటారా?
సినిమా పిచ్చోళ్ళు మాట్లాడుకుంటున్నారు తప్ప తెలంగాణ సమాజం దీని గురించి అలా మాట్లాడుకుంటున్నారు. నిజం. మీరు వెళ్ళండి రూరల్ ఏరియాకి వెళ్ళి అల్లు అర్జున్ అరెస్ట్ చేయండి, ఎవరండి అతను అని అడుగుతారు. సినిమా దీనికి అసలు ఏం జరిగిందో కూడా తెలియదు అలా. దీని మీద పెద్ద స్పందన ఉండదండి, అంత బాధపడరు. ఏమే ఏం బాధపెట్టారు అతన్ని? ఒక రకంగా అల్లు అర్జున్కి సినిమా పరిశ్రమ నుంచి మద్దతు కూడా లభించింది, ఆయనకేం నష్టం జరగలేదు కాబట్టి వాళ్ళు సంతోషంగానే ఉండొచ్చు. రేవంత్ రెడ్డి గారు నష్టం అంటారా? ఇప్పుడు రేపో మాపో చాలా పెద్ద తలకాయలు వేసేస్తారు లోపల అంటున్నారు, అప్పుడు కూడా జరగదండి నష్టం. మీరు ఒక తప్పు చేసిన వ్యక్తిని చట్టపరంగా పద్ధతిగా అరెస్ట్ చేస్తే ఎవడో తప్పు పట్టలేడు. తప్పు ఎప్పుడు పడతారు, అక్రమ అరెస్ట్ ఎప్పుడు అంటారంటే రాత్రి రెండు గంటలు తలుపు కొట్టి ఒక మాజీ ముఖ్యమంత్రిని నోటీస్ కూడా ఇవ్వకుండా, కేసు ఫైల్ అవ్వకుండా అరెస్ట్ చేసిన తర్వాత కేసు పెడతాం, దేని మీద ఏ సెక్షన్ అదే దేని మీద కేసు పెడతాం అనేటువంటి అరెస్ట్ చేసిన తర్వాత పెట్టారు వాళ్ళు, తెలుసా మీకు? అది దాని అక్రమ అరెస్ట్ అంటారు. వెళ్ళిన తర్వాత కూడా అన్ని వ్యవస్థలు కూడా అబ్బాయి మాకేం తెలియదండి అంతా వాళ్ళే చెప్పారండి అన్నట్టుగా పంపించేయారు లోపలికి. సెవెంటీన్ ఏ ఇప్పుడు కూడా చెప్పలేదండి.
హ్మ్.
కోల్డ్ స్టోరేజ్లో పెట్టేసి మొత్తం గట్టి రాయి అయిపోయి ఉంటుంది అది. కోల్డ్ స్టోరేజ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. అవి అక్రమ అరెస్టులు, దుర్మార్గం, వ్యవస్థల పనితీరు లోపాలు, వ్యవస్థల అవస్థలో నిర్వీర్యమైపోవడం అంటే అది.
ఇక్కడ అన్నీ చకచకా పనిచేసినాయి కదా. అసలు హైకోర్టు జడ్జి గారు కూడా గబక్కనే అర్జెంటుగా బెయిల్ ఇచ్చి వెంటనే వదిలేయండి అని చెప్పారు. అక్కడ వాళ్ళు అప్పుడే వదలమంటే ఒక రోజన్నా ఉండొచ్చాలన్నట్టుగా ఉండొచ్చారండి. వాళ్ళు ఏమైనా చేయగలుగుతారండి. అర్థమైంది మీకు? కాబట్టి మనం వ్యవస్థలతోటి, అధికారంలో ఉన్న వాడితోటి, ఇప్పుడు మీకు ఒక జనరల్ సూక్తోటి ఉంది, జీతం ఇచ్చి వాడి మీద జోకులు వేయకూడదు, ఫస్ట్ పాయింట్. అధికారంలో ఉన్నవాడి మీద ఓవర్ యాక్షన్ చేయకూడదండి. వాడు ఏమైనా చేయగలుగుతాడు. మీరు గడ్డి పరకే అనుకోవచ్చు, మనకు తెలియకుండానే మోగుతాళ్ళగా అయిపోద్ది, అది పీక్ ఊరేసేసుకుంటుంది. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఎవడైనా. అలాగే అధికారంలో ఉన్నాం కదండి విర్రవీగితే జగన్మోహన్ రెడ్డి లాగా అయిపోతారు. పద్ధతిగా పరిపాలిస్తే ఎప్పటికైనా మంచి పేరు వస్తుంది. అప్పుడు తాత్కాలికంగా నష్టం కనిపించిన చంద్రబాబు గారు లాగా పద్ధతిగా వెళ్ళారు అనుకోండి, ఆయన చంద్రబాబు నాయుడు గారు శిష్యుడు అంటారు కదా, ఆయన ఒప్పుకోడు కానీ నేను సహచరుడు అంటాడు కానీ పోనీ చంద్రబాబు నాయుడు గారు సహచరుడు కదా, ఆయన కూడా పద్ధతిగానే వెళ్తాడు, అడ్డదారిలో వెళ్ళడం. అప్పుడు ఏమవుతుందంటే అప్పటికప్పుడు తాత్కాలికంగా ఈయన స్పీడ్ లేదు, కక్ష తీర్చుకోవట్లేదని మనకు అనిపించినా తర్వాత అవునరా ఆయన మంచోడరా, పద్ధతైన మనిషిరా బాబు అని చెప్పుకుంటారు ఏదో రోజు. అది చూసుకోవాలి.
రైట్ సార్, ఈ అంశం మీద స్పందించినందుకు thank you so much. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.